జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
దానవ జాతిని అతమార్చుటకై కౌసల్య గర్భాన శ్రీరామునిగా మానవ రూపం దాల్చి నీవు మహిలోనా జన్మించితివయ్యా.
మహిలోనా జన్మించితివయ్యా.
మునుల యాగాలు కాపాడుటకు విల్లు బట్టిన వీరుడవయ్యా. దశకంఠుణ్ణి నేలకు గూల్చి దశావతారం చూపినవయ్యా.
దశావతారం చూపినవయ్యా.
ఓ రామయ్యా, ఓ రామయ్యా, నిన్నే చూడగా ఎన్ని జన్మల పుణ్యము తండ్రి. రామయ్యా రామయ్యా రామయ్యా, భద్రాచల రామయ్యా, అవతార పురుషుడు నీవై అవని నేలుతున్నావయ్యా.
అవతార పురుషుడు నీవై అవని నేలుతున్నావయ్యా.
దానవ జాతిని అతమార్చుటకై కౌసల్య గర్భాన శ్రీరామునిగా మానవ రూపం దాల్చి నీవు మహిలోనా జన్మించితివయ్యా.
మహిలోనా జన్మించితివయ్యా.
మునుల యాగాలు కాపాడుటకు విల్లు బట్టిన వీరుడవయ్యా. దశకంఠుణ్ణి నేలకు గూల్చి దశావతారం చూపినవయ్యా.
దశావతారం చూపినవయ్యా.
ఓ రామయ్యా, ఓ రామయ్యా, నిన్నే చూడగా ఎన్ని జన్మల పుణ్యము తండ్రి. రామయ్యా రామయ్యా రామయ్యా,
Thanks అండి. ఆ, ఇది చాలా ఇది నాకు ఫస్ట్ టైం తెలిసింది, ఇలా రాముల వారికి చేయితోటి ఒలిచి తలంబ్రాలు తీసుకెళ్తారని. దాంట్లో నేను పాల్గొనడం చాలా ఆ, చాలా మంచిగా అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు మన వంతు సహాయం, because మన ఈ మన మన హిందూయిజం, మన రామరాజ్యం, మన దేవుళ్ళు మనమే కాపాడుకోవాలండి. ఈ కల్చర్ కూడా మనమే కాపాడుకోవాలి. మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఈ ఈ ఏది మన కల్చర్ కానీ మన ట్రెడిషన్స్ కానీ తీసుకెళ్ళాలి. It shouldn't get.
Bhadrachala రాముడు కళ్యాణకారకుడని అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ కళ్యాణ రాముడి తలంబ్రాలని గోటి తలంబ్రాలుగా ఒలవడం మనందరికీ ఆనవాయితీగా వస్తున్నటువంటి తెలంగాణ సాంప్రదాయం అయిపోయింది. అంతేకాకుండా గజ్వేల్కే ప్రసిద్ధిగాంచినటువంటి రామకోటి రామరాజు గారి ఆధ్వర్యంలో భద్రాచల గోటి తలంబ్రాల కార్యక్రమాన్ని ఇవాళ్ల మా సరస్వతీ శిశు మందిర్ పాఠశాల ప్రాంగణంలో మాతృమూర్తులు అందరి చేత ఒలిపించబడడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ఒలిచినటువంటి ఈ కళ్యాణ తలంబ్రాలు మా అందరి ఇండ్లల్లో కూడా కళ్యాణాన్ని తేవాలని, తెస్తాయని ఆశిస్తూ ఆ భద్రాచల రాముడికి దగ్గర కావడానికి ఈ గోటి తలంబ్రాలను మాకు అందించినటువంటి రామకోటి రామరాజు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు అర్పిస్తున్నాం. ఒక బృహత్తర కార్యక్రమం చేయాలి అంటే ఎవరైనా స్వార్థం చూసుకుంటారు. స్వార్థరహితంగా ఆయన అందరికీ పంచిపెడుతున్నటువంటి ఈ బియ్యపు గింజలు అందరి ఇళ్లలో సుభిక్షాన్ని, సురక్షత వాళ్ళకి కల్పించాలని, ఆ రాముడి దయని మా అందరిపైన ప్రసరింపజేయాలని ఆయన కాంక్షని మేమందరం కూడా అభినందిస్తున్నాం. ఆయనకి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా తక్కువే. ఎందుకంటే లోపోపకారం, లోకానికి ఉపకారం చేయడానికి ఇలాంటి కారణ జన్మలు పుడతారు. అలాంటి కారణ జన్మలలో ఒకరిగా మా గజ్వెల్ ప్రాంతానికి వన్నె తెస్తున్నటువంటి రామకోటి రామరాజు గారు పిలిచిందే తడవుగా వారు వచ్చి ఇవాళ మాకు అవకాశం ఇవ్వడం, ఈ అవకాశంలో మాతృమూర్తులు మా పేరెంట్స్ అందరూ పాల్గొనడం, మా మాతాజీలందరూ కూడా పాల్గొనడం మా అందరికీ సర్వదా శుభదాయకమని భావిస్తున్నాం. సరస్వతీ శిశు మందిర్ పక్షాన వారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తున్నాం. జై శ్రీరామ్.
పోయే కల్యాణానికి గోటి తలంబ్రాలు ఒలిచే సౌ భాగ్యం కల్పించినందుకు ఆ దేవుడు రాముడికి ఎంతో కృతజ్ఞత ఉంటాము. అవకాశాన్ని కల్పించిన రాముడికి మా ధన్యవాదాలు. మాకు ఈ గోటి తలంబ్రాలు పాల్గొనడం ఎంతో పుణ్యం, ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఈ గోటి తలంబ్రాలో పాల్గొనడం జరిగింది.
ధన్యవాదాలు.